Hi friends, Srinulachavaa Vlogs, welcome to Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి చాలా రోజులు అయింది వీడియో తీయక, ఈరోజు తీసాము. అయితే మళ్ళీ అత్త కోడలు వచ్చేసి మళ్ళీ కొట్లాట అవుతుంది ఫ్రెండ్స్. అయితే మొన్న పుల్లు పుల్లు కొట్టుకున్నారు వీళ్ళు. ఎట్లా కొట్టుకున్నారంటే అసలు ఏం చెప్పనికి కూడా అర్థమైతలేదు. అంత పుల్లు పుల్లు చెప్పుకు కొట్టుకుర్రు. అంతగానం ఎందుకు కొట్టుకున్నారు అని చెప్తే ఏం సమాధానం చెప్తలేదు. ఇప్పుడు అడుగంగా అడగంగా వీడియో రూపంలో చెప్తా అని చెప్తుంది. ఒకసారి వీడియో రూపంలో అడిగి ఏమైందో కనుక్కుందాం. ఏమైందో ఒక అడుగుదాము. ఏమైంది అసలు, ఎందుకు అట్లా కొట్టుకున్నారా? ఎందుకు లక్ష్మి పొల్లు పొల్లు ఏంది అది? అమ్మని అట్లనే కొడతారు? ఏమన్నా దమ్మాకున్నదా?
అబ్బా, నేను కొట్టలే ఫస్ట్, ఆమెనే కొట్టింది.
ఏమన్నా పిచ్చిదానమా? ఏ అమ్మ
ఆమెనే నన్ను కొట్టింది. ఆమె నన్ను కొట్టినాక నేను రివర్స్ ఒక దెబ్బ వేసిన.
ఎవరు దెబ్బేసినావు అమ్మని?
అంటే దెబ్బ అంటే ఇట్లా నూకేసిన ఇక నన్ను కొడుతుంటే.
నువ్వు కొడుతుందని ఇక నూకేసావు, పెద్ద మనిషి కదా, అట్లా నూకుతావు నువ్వు?
అంతే. మరి నూకేయకపోతే వాడు కొడుతుంటే తన్ను వినిపించుకోవాలా మళ్ళీ?
గిల్లితే గిల్లించుకోవాలని సరే వదిలేసేయి. కానీ నువ్వు ఆమె కొడుతుందని అంటే నువ్వు కూడా ఎట్లా సైలెంట్గా ఉంటావు? సరే ఆమె కొట్టింది ఓకే, ఆమె కొడితే పెద్ద మనిషి అని వదిలేస్తే అయిపోతాయి కదా లక్ష్మి.
నేనెందుకు ఊరుకుంటా? నేనెందుకు ఊరుకుంటా?
నేనెందుకు ఊరుకుంటా అంటే ఏంది అది అన్నట్టు.
మా మమ్మీ వాళ్ళు
పాపం అమ్మకి దెబ్బ తగిలింది. అసలు ఎంత బాధ అనిపించింది తెలుసా నాకు?
కాదు, నేను మా మమ్మీ వాళ్ళతో మా డాడీ వాళ్ళతో ఇంతవరకు ఒక్క దెబ్బ వాళ్ళే నేను.
దెబ్బ వల్లే కానీ బాబా ముసలమ్మ కదా, ఆమె ఆ ఏజ్లో ఉన్నప్పుడు కొడితే మంచిది కాదు కదా లక్ష్మి.
ముసలామె అయితే
నీకు కూడా
నా కన్న తల్లితోనే దెబ్బ తినలేదు, ఆమెతోనే నేను దెబ్బలు తినేది.
దెబ్బలు తిన్న కరెక్టే కానీ ఆ అమ్మ ఏజ్లో ఉంది కదా. ఇప్పుడు నిన్ను కొడితేనేమో అంత ఏర్పడదు, కానీ ఆమె కొడితే ఆమె ఆరోగ్యం ఎట్లా దెబ్బతింటుందో తెలుసు కదా.
ఏం కాదు, ఏం కాదు, మంచిగా ఉంటుంది.
ఏం కాదని మంచిగా అన్నది కాదు. ఇప్పుడు ఆమె ఊరికి వెళ్ళిపోయింది, ఆ పంచాయతీ పెడతాను అంటుంది. మీరు ఎందుకు అట్లా ఇప్పుడు మొన్నటిదాకా జర మంచిగా ఉన్నారు అనుకున్నా మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేస్తారు?
పెట్టమను పెట్టమను పెట్టమను. నేను కూడా పెట్టాలనే చూస్తున్నా కానీ పెట్టమను.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అది ఇది అంటుంది. మరి నువ్వు కూర్చున్న ఇల్లు ఎవరిది? అమ్మదే కదా.
మరి పొమ్మంటే పోతా.
పోమంటే పోతా, ఉంటే ఉంటా, వెళ్ళిపోతే వెళ్ళిపోతా అంటే ఏందంటారు లక్ష్మి? నువ్వు ఒక పెళ్ళయింది, ఒక పాప ఉన్నది, ఒక ఫ్యామిలీ ఉన్నది, ఫ్యామిలీ ఉన్నది కాబట్టి అట్లా మాట్లాడదు కదా.
మరి ఆమెకు ఉండాలి సోయి, ఆమెకు ఉండాలి సోయి. ఆమెను ఎందుకు కొట్టాలి, కొడుకుండాలి కదా అని చెప్పి ఆమెకు ఉండాలి.
ఇప్పుడు నువ్వు ఎడ్డిదాని అనే నేను పెళ్లి చేసుకున్నా, నువ్వు అన్ని ఎడ్డిదాని లెక్కలు చేస్తే నువ్వు అసలు ఎట్లా ఆలోచిస్తావు లక్ష్మి?
అవును.
ఎడ్డిదాన్ని భరిస్తున్నా అని బాధపడి నడిపించుకుంటూ పోతున్నా,
అవును.
కానీ నువ్వు ఎడ్డిదానివి కాదు, హుషారు లెక్కలు చేసుకుంటూ కొట్టినావు నువ్వు, అది చాలా తప్పది.
మరి కొట్టకపోతే ఎవరు ఊరుకోరు.
ఎవరు ఊరుకోరు అంటే ఏందన్నట్టు? ఆ ఏజ్లో ఉన్నప్పుడు నీకు సరే నువ్వు కూడా ఒక ముసలిదాన్ని అయినప్పుడు రేపు పొద్దున నీకు కోడలు ఎవరో వచ్చినప్పుడు వాళ్ళు కొడితే ఎలా అనిపిస్తుంది నీకు? అప్పుడు నీకు గుర్తురాదా, నేను ఆ టైంలో మా అత్తమ్మని కొట్టినా, ఇప్పుడు ఈ టైంలో నన్ను దేవుడు ఈ రూపంలో కర్మ అనేది వచ్చిందని అప్పుడు బాధ అనిపించదా నీకు?
ఏమనిపించదు.
లే ఏమనిపించడు కాదే, నీకు ఇష్టం ఉన్నట్టు అట్లా చెయ్యొద్దు, తప్పు కదా. పాప చూడు అది ఎంత మంచిది, అది అంత అమాయకురాలు మన పాప. అమ్మకున్న తెలివి నీకు లేదు, పాపకున్న తెలివి.
అట్లా కొట్టొద్దు మరి. అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అసలు మీ గొడవ? అసలు అదొక్కటి చెప్పు.
నేనేమనలే, ఏం అన్నీ దాచిపెట్టుకుంటున్నావు కదా అంటే దాచిపెట్టుకుంటా, బరాబర్ దాచిపెట్టుకుంటా అని అన్నది.
ఏం దాపెట్టుకుంటుంది అసలు?
సరుకులు,
సరుకులు దాపెట్టుకుందా? ఇంకేమేమి దాపెట్టుకున్నది?
సబ్బులు, సామాన్లు, బాసన్ల సబ్బులు, బట్టల సబ్బులు, పేయి సబ్బులు, షాంపూలు, చాకుపత్తా, చక్కెర, జీలకర్ర, ఆవాలు, పుట్నాలు అన్నీ బీరువాలోనే.
అన్ని బీరువాలోనే దాపెట్టుకుందా? అయితే ఆ బీరువాలో దాపెట్టుకుంటే మరి అవి దాపెట్టుకుంటే ఏం యూజ్ ఉంటుంది? ఏమైనా వాడితేనే కదా అవి కూడా యూజ్ అవుతాయి. అంటే దాపెట్టుకున్నాక అవసరానికి జస్ట్ ఆమె గురించేనా అది?
అంటే ఇప్పుడు ఏమన్నా లేనప్పుడు ఆమె తీసిస్తుంది.
నీకు తీసిస్తుంది కదా నీకు.
ఇక నేను అడుగుతూనే తీసిస్తాను, నేను అడగకపోతే అతనే నేను నాకు అవసరం లేదని నేను అడగా, నేను ఎందుకు అడుక్కుంటా, నేను సపరేట్ కూకుంటా.
సరే, అయిపోయినప్పుడల్లా ఆమె అర్థం చేసుకుని ఆమెనే ఆటోమేటిక్గా తీసిచ్చిన రోజులు కూడా ఉన్నాయి కదా.
ఆమె కిచెన్లోకి వస్తుందా? ఆమె ఏమైనా వంట చేస్తుందా?
వంట చేసుడు కాదు, సరే వంట చేస్తుంది చెయ్యదు అని అంటారు కరెక్టే. ఒకసారి అయిపోయినప్పుడు ఆమెనే ఆటోమేటిక్గా అర్థం చేసుకున్నప్పుడు చాలా రోజులు ఇచ్చిన రోజులు ఉన్నాయి.
అవి పురుగు పట్టిపోతాయి బీరువాలో పెట్టుకుంటే, దమ్మ ఆడక.
ఉన్నాయా లేవా? అవి అవులదానా, పురుగు పట్టినా ఏది పట్టినా ఆమె అర్థం చేసుకొని ఇచ్చిందా లేదా అది చెప్పు నువ్వు.
ఇయ్యలే, నాకేడిచ్చింది?
మరి ఇయ్యలేదా? మరి సరే ఇయ్యని ఇయ్యకపోని అమ్మతోటి నువ్వు పెట్టుకున్నదని ఒకసారి ఇక ఇంట్లో అల్మార్లో పెట్టినావని ఇక గొడవ చేసినావు, అల్మార్లో ఎందుకు పెడుతున్నావు అని గొడవ చేసినావా ఇక?
పెట్టుకోండి మరి. అవును.
అవునా? అట్లా బైరపు మాటలు మాట్లాడద్దు లక్ష్మి. అర్థం చేసుకోవాలా, అమ్మని అర్థం చేసుకోవాలా, అందరిని అర్థం చేసుకోవాలా. నువ్వు చిన్న పిల్లవు కాదు, 20, 24 దగ్గరకు వస్తున్నది, చిన్న పిల్లవైతే కావు కదా లక్ష్మి. కరెక్టే కానీ ఇప్పుడు అమ్మకు వచ్చిన తర్వాత సారీ అని చెప్పేసి, మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు మళ్ళీ గొడవ ఎందుకు పెద్దగా చేసుకుంటున్నావు అంటున్నా.
అవునా? నేనేం చెప్తా?
మరి నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది కదా.
నేను చెప్పనే చెప్పా.
కరెక్ట్గా నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది కదా లక్ష్మి, తర్వాత ఇబ్బంది పడేది నువ్వా నేనా? అదొక్కటి చెప్పు లక్ష్మి, ఇబ్బంది పడేది నేనా నువ్వా? ఒక ఆడపిల్లవి నువ్వు.
ఎవరు
రేపు పొద్దుగాల నీకు సమాజంలో ఏలెత్తి చూపించే బాధ నీకు బాధ అనిపించదా? మగోడికి ఏలెత్తి చూపించినా అంత బాధ అనిపించేది. ఆడదానికి అరే ఇట్లా అత్త కోడలు కొట్లాడిరంట అని అని పలానా వీళ్ళు నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటే అది రేపు పొద్దుగాల మనుషులు ఏ రూపంలో సమాధానం చెప్తావు అందరికీ?
అనుకోని అవి కుక్కలు అనుకుంటా నేను. అవి కుక్కలు అనుకుంటా నేను.
అంటే కొంతమంది అనుకున్న వాళ్ళని లోకం కాకులు అన్నట్టు అంటావా ఇక?
ఒర్రుకొని అవి కుక్కలు అంతే.
కరెక్ట్,
ఇట్లున్నారు ఇట్లా వదిలేసేయాలి.
కరెక్టే కానీ అంటే సరే లోకులు కాకులు ఓకే, కానీ అందరిని అట్లా అంటే తప్పు కదా. ఇప్పుడు సరే వాళ్ళు వదిలేసి, కానీ అమ్మకైతే లాస్ట్ అండ్ ఫైనల్ ఏం చేస్తావు, సారీ అని చెప్పేసి అయిపోతుంది కదా, ఎందుకు చెప్పా అంటున్నావు?
చెప్పలే, నాకు ఇష్టం లేదు, నేను చెప్పా.
నీకు ఇష్టం లేదు నేను చెప్పా అంటే అసలు మరి ఇష్టం లేని పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అంటున్నా.
నేను నీ మీద ఇష్టపడ్డా, ఆమె మీద కాదు ఇష్టపడ్డా.
అంటే ఆమెను చేసుకోమంటున్నావు ఎందుకు కొంపదీసి పెళ్ళి?
ఇప్పుడు సమాజంలో ఇంట్లో ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరూ మనకి ఇంట్లో ఉంటారు కాబట్టి ఒకరిని అర్థం చేసుకున్న తర్వాత ఇంకొకరిని అర్థం చేసుకోవాలన్న వినీత జ్ఞానం ఉండాలి. ఆమెను కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకోకుండా ఎందుకట్లా విచ్చలవిడిగా మాటలు మాట్లాడుకుంటా విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా గల్లీలో ఎంత ఇజ్జత్ పోయిందో తెలుసా?
పోనీ
నలుగురు నాలుగు రకాలు అనుకుంటే నాకు ఎంత బాధ అనిపించిందో తెలుసా?
అబ్బా
ఆ టైంలో ఊరేసుకోవాలనిపించింది నాకు.
చేసుకోకపోయినావు మరి, ఎవరు వద్దన్నారు?
వేసుకోపోయినా అంటే పాప ఉన్నది, పాప ఆమె ఆగమైపోతుంది, నీకేమో తెలివి లేదు, జనరల్ నాలెడ్జ్ లేదు, ఎక్కడన్నా కాళ్ళ మీద బతుకుదామని తెలివి లేదు కాబట్టి పాప ఆగమైపోతుందని ఆగిన.
సరే మరి ఊరుకోమన్నాను.
ఆ చిన్న పాపకు ఎవరు ఉంటారు చెప్పు? ఆ చిన్న పాపకు ఎవరు చూస్తారు చెప్పు? బుజ్జికానని నువ్వేం చూస్తావు? నీకు ఆ తెలివి లేదు. మధ్యాహ్నం అయితే నువ్వు ఎట్లైనా పండుకోవాలి, అది నీకు తెలుసు, మీ వాళ్ళకి తెలుసు, అందరికి తెలుసు. మళ్ళీ నీకు మైగ్రేన్ నెత్తి నొప్పి ఉన్నది, అది ఏ పని మీద ఫోకస్ పెట్టనీయది.
మైగ్రేన్
ఎందుకంటే నీకు నీ ప్రాబ్లము డాక్టర్కు తెలియకపోయినా కానీ కొన్ని కొన్ని బయట తెలుసుకొని నాకు కొన్ని కొన్ని తెలిసాయి, నాకు తెలుసు కాబట్టి ఫార్మాలో నేను కూడా పనిచేసినా కాబట్టి తెలుసు కాబట్టి నేను చెప్తున్నా.
అవునా? సరే
కానీ సరే ఇవన్నీ వదిలేసేయాలి. కానీ ఇప్పుడు ఏమంటారు ఫైనల్గా? ఇప్పుడు దాన్ని పంచాయతీ ఎప్పుడు పెడదాము? మరి పంచాయతీ పెట్టకుండా బాగుంటుంది కానీ మరి నీ ఇష్ట ప్రకారం మరి ఎప్పుడు పంచాయతీ పెడదాం, మరి ఎప్పుడు పోదాం, మరి ఎట్లా ఏడుంటావు, ఎక్కడ ఉంటావు, మరి ఏది మాట్లాడదాం ఇక చెప్పు.
ఏమో పెడదామన్నది కదా, ఆదివారం పెడదామన్నది.
ఆదివారం పెడతాను అంటే మళ్ళీ ఇప్పుడు ఆ జుట్లు పీక్కుంటా కొట్టుకుంటారా అందరి ముందట?
అందరి ముందర ఎందుకు కొట్టుకుంటారు?
ఆమె చూస్తున్నామో ఆమె ఆగుతలేదు, నువ్వు ఆగుతలేవు. ఏదే మన మొగోళ్ళు మొగోళ్ళు కొట్టుకుంటే మిగతా మొగోళ్ళు వచ్చి ఆపుతారు అన్నట్టు మీరు మొగోళ్ళు అయిపోయారు, మేము ఆపుడు అన్నట్టు మేము ఆపుకుంటూ కూర్చున్నాం మిమ్మల్ని. అంత మొగోళ్ళు మొగోళ్ళు కొట్టుకుంటే మొగోడు వచ్చి ఆపుతాడు, ఆడోళ్ళు ఆడోళ్ళు ఎందుకు కొట్టుకుంటారు, ఆడోళ్ళు వచ్చి ఎందుకు ఆపుతారు? కానీ ఇప్పుడు మీరే మొగోళ్ళు అయిపోయారు, మేమంతా ఆడోళ్ళం అయిపోయినాం. ఆడోళ్ళు వచ్చి మళ్ళీ వచ్చేసి అమ్మ నోరు గుంజుకోవాలి, నిన్ను నోరు గుంజుకోవాలా, నిన్ను లోపల దర్వాజాలో పెట్టాలా, ఆయన అమ్మని దర్వాజాలో పెట్టాలా, ఏంది అది? అంత రేషం ఉన్న అన్నప్పుడు రేషం ఉన్నట్టు మాట్లాడొద్దు నువ్వు, కొంచెం ఓపిక తెచ్చుకోవాలి. అంటున్నా పంటవా ఏంది, నిద్ర వస్తుందా ఏంది?
ఓవర్ యాక్షన్ చేయకు.
అరే ఓవర్ యాక్షన్ కాదు, నువ్వు అన్నీ లైట్ తీసుకుంటావు ఎందుకు?
చేసిన
ఏదో పోనీ పోనీ అని లీవ్ it leave it అని లైవ్ అంతా లైట్ తీసుకుంటే రేపు పొద్దుగాల వాళ్ళు 10 మంది వస్తే అసలు నాకు ముఖం ఏడబెట్టుకోవాలా, టైంలో నాకు ఊరేసుకోవాలనిపిస్తుంది.
కింద వేసుకో సపరేట్గా
ఇక చేసే చేష్టలకి
వేసుకో అబ్బాయి, ఎవ్వరు వద్దన్నారు నేను.
వేసుకోవాలంటే ఊరేసుకోవాలంటే మరి ఊరేసుకోవాలంటే మరి పాపను ఎవరు చూసుకుంటారు అంటున్నా.
ఏయ్!
నవ్వుతున్నావు ఎందుకు? నేను సీరియస్గా మ్యాటర్కి చెప్తే నువ్వు నవ్వు ఇలా వస్తుందో నాకు ఏం అర్థమవుతలేదు.
యాబా.
ఏ అయింది ఆబా? ఇది ఫ్రెండ్స్, ఇగో ఇలా మాట్లాడుతుంది ఇష్టం ఉన్నట్టు. ఏంటంటే డల్నెస్ అసలు ఎప్పుడు కూడా ఇప్పుడు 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 నిమ్మడంగా ఓపికతో మాట్లాడుతుంది. మా అమ్మ వచ్చిన తర్వాత రేషం ఎలా ఉరికొస్తుందో ఒక్కసారి వీడియో రూపంలో మీకు చూపిస్తా friends. Okay, bye friends, bye friends. మళ్ళీ తిరిగి వీడియో రూపంలో కలుద్దాం friends. Bye friends. Srinulachavaa Vlogs, subscribe to my channel. ఇప్పుడు ఏమవుతుందో ఏదైతుందో జరుగుతుందో ఏమో మరి. Bye friends.